శ్రీమాత్రే నమః. VIPRA TV ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం అండి. అందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మోపిదేవి సందర్శనం ఎలా చేయాలి, మోపిదేవి పుణ్యక్షేత్రం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, ఆ దగ్గరలో ఉన్న ప్రాంతాలు ప్రదేశాలు ఏమేమి చూడవచ్చు, అలాగే ఆలయ విశిష్టత, స్వామివారి యొక్క మహిమ ఏమిటి అనేది మీ అందరికీ కూడా నేను నా యొక్క అనుభూతిని మీ అందరికీ కూడా తెలియజేయబోతున్నాను. మోపిదేవిలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ప్రప్రథమంగా సర్పరూపంలో అవతరించి ఒక పుట్టలో అరవై సంవత్సరాలు ప్రాయశ్చిత్తం కోసమని తపస్సు చేశారట. ఆ యొక్క పుణ్యక్షేత్రమే మోపిదేవిగా వర్ధిల్లుతుంది. మరి ఈ యొక్క ఆలయ యొక్క విశిష్టత, ఆ దగ్గర ఉన్న ప్రాంతాలు ఏమేమి సందర్శించవచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకుందాం.
మోపిదేవి ఈ ఆలయం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో ఉన్నది. ఇది తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఒకటి. ప్రతిరోజు కూడా ఇతర ప్రాంతాల నుండి భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది దేశంలోనే అనేక ప్రాంతాల నుండి బస్సులు, రైళ్ళ ద్వారా బాగా అనుసంధానింపబడి ఉన్నది. ఎవరైతే ప్రధాన నగరాల నుండి వస్తుంటారో వారు ఈ మోపిదేవి చేరుకోవడానికి ప్రప్రథమంగా విజయవాడ లేదా రేపల్లి చేరుకొని అక్కడి నుంచి మోపిదేవి వెళ్ళవచ్చు. ఈ యొక్క మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ విశిష్టత, స్వామివారి యొక్క మహిమ ఏమిటో తెలుసుకుందాం. ఒకానొక సందర్భాన సనక సనంద మునులందరూ కూడా కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ఆరాధించడంకై చేరుకుంటారట. అలా వారు దిగంబరంగా ఉండడం చూసి పార్వతీదేవి ఒడిలో కూర్చున్న బాలసుబ్రహ్మణ్యుడు తనకు అమాయకంగా ఏమీ తెలియనట్టుగా నవ్వుతాడట. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క నవ్వుని చూసి పార్వతీదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిందిస్తుందట. అలా ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన లోపాన్ని గ్రహించి తన తప్పుని తెలుసుకొని ఆ యొక్క దోషాన్ని పోగొట్టుకోవడానికై తపస్సు చేయడానికని ఈ యొక్క మోపిదేవి ప్రాంతానికి చేరుకున్నారట.
అలా స్వామివారు
ప్రప్రథమంగా తపస్సు కొరకై సర్పరూపాన్ని ధరించి అరవై సంవత్సరాలు ఒక పుట్టలో తపస్సు చేస్తూ కొనసాగారట. అలా స్వామివారి యొక్క తపస్సుకు పరమేశ్వరుడు ఎంత కాదన్న తండ్రి కదా, ఆయన తపస్సు కఠోర తపస్సుకి స్వామివారు కరుణించి ఈ యొక్క మోపిదేవికి వచ్చారట. ఈ స్థలానికి చేరుకోగానే సుబ్రహ్మణ్యేశ్వరుని పరమేశ్వరుడు బుజ్జగించి ఈ యొక్క క్షేత్రానికి నేను క్షేత్రపాలకుడిగా అనుగ్రహిస్తూ ఉంటాను అని ఆ పరమశివుడు సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహించారట. కావున ఈ ఆలయంలో కొలువైన స్వామి లింగాకారంలో శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వరుడిగా నాగసర్పాకారంలో కొలువై ఉన్నారు. ఇక్కడ చూస్తున్నట్టుగా స్వామివారిని ఇక్కడ సర్పరూపంలో అందరూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఎవరికైతే సంతానము లేదో, ఉద్యోగము లేదో, వివాహం ఆలస్యంగా అవుతుందో వారు ఇక్కడ స్వామివారికి మొక్కు తీర్చుకొని పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి నలభై రోజులు దీక్షగా స్వామివారిని సేవిస్తారట. అలా సేవించడం ద్వారా స్వామివారికి అనుగ్రహం కలుగుతుందని భక్తుల విశ్వాసం. మోపిదేవి సందర్శించుకొని పక్కనే ఆ రోజు మేము మధ్యాహ్నం శ్రీ లలితాంబిక బ్రాహ్మణ భోజనశాలలో మేము ఇక్కడ భోజనాన్ని స్వీకరించాము. చాలా అద్భుతంగా ఉన్నది. ఇతర భక్తులకి ఆలయంలో భోజనాలు ఏర్పాటు ఉంటాయి. అక్కడి నుండి మేము స్వామివారిని సందర్శించుకొని మోపిదేవి నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో హంసలదేవి సాగర సంగమానికి చేరుకోవడానికి మేము ప్రయాణమయ్యాము. హంసలదేవి యొక్క విశిష్టత, అక్కడ కొలువుదీరిన శ్రీ సంతాన రుక్మిణి సహిత వేణుగోపాల స్వామి వారి యొక్క మహిమ ఏమిటో తెలుసుకుందాం. వెళ్ళే మార్గము చాలా అద్భుతంగా ఉన్నది. ఈ హంసలదేవి చేరుకోవడానికి ఆర్టీసీ బస్సులు ఉన్నా కూడా చాలా తక్కువగా ఉంటాయి. కావున సాధ్యమైనంత వరకు అందరూ కూడా సొంత కారు లేదా క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళడం మంచిది. ఇదే శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయము. ఇది కృతయుగం నాటి ఆలయమని అక్కడ పురాత అక్కడ పురాణ స్థల చరిత్ర. కావున ఇదే శ్రీ రాజగోపురము. ఈ రాజగోపురం నుండి లోపలికి వెళ్తే సంతాన వేణుగోపాల స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణం మనకి సందర్శనమిస్తుంది. ఈ యొక్క ఆలయము కృతయుగంలో దేవతల చేత ప్రతిష్ఠింపబడ్డ ఆలయం. ఒకానొక సందర్భాన దేవతలందరూ కూడా స్వామివారిని అక్కడ హంసలదేవి ప్రాంతంలో కొలువు తీరడానికని స్వామివారికి తపస్సు చేయగా స్వామివారు సాక్షాత్కరించి వారి వారందరినీ కూడా అనుగ్రహించారట. అలా దేవతలందరూ కూడా స్వామివారికి ఆలయ నిర్మాణం చేద్దామని, ఒక్కరోజులో ఆలయ నిర్మాణం చేయాలని సంకల్పించుకున్నారట. అలా వారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేస్తూ ఉండగా మరుసటి రోజు మరుసటి రోజు కోడి కూత కూసిందట. అలా ప్రాతకాలం అయినందువలన ఆ దేవతలందరూ కూడా ఆలయం మొత్తం కూడా నిర్మించారు. కానీ ఆ యొక్క రాజగోపురాన్ని మధ్యలో వదిలివేసి వెళ్ళిపోయారట. అలా కొన్ని యుగాలన్నీ కూడా గడిచిపోయాయి. దీనిని తరువాత విజయవాడ కనకదుర్గ ఆలయం వారు దీన్ని దత్తతగా స్వీకరించి ఈ యొక్క ఆలయ డెవలప్మెంట్ అంతా కూడా చేశారట. ఆ తర్వాత ఈ యొక్క ఆలయాన్ని ఈ మధ్య రీసెంట్గా శ్రీ దక్షిణామ్నాయ శారద శృంగేరి పీఠం వారు ఈ యొక్క ఆలయాన్ని దత్తతగా తీసుకొని ఈ యొక్క డెవలప్మెంట్ అంతా కూడా చూసుకుంటున్నారు. ఇదే స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణం. లోపలికి వెళ్ళగానే చాలా ప్రశాంతమైన వాతావరణం, ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే ఈ ఈ యొక్క ఆలయము స్వామివారి యొక్క మహిమ. అలాగే ఇక్కడ రామచిలుకలు ఎక్కువ, ఎక్కడ చూసినా కూడా రామచిలుకలే కనపడుతూ ఉంటాయి. ఇదంతా కూడా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసే మార్గం చాలా అద్భుతంగా ఉన్నది. మంచి ఆధ్యాత్మిక అనుభూతిని పెంపొందించే ఈ యొక్క ఆలయం. ఇదంతా కూడా శ్రీ శంకరాచార్యుల వారి యొక్క పరంపర. ఆ యొక్క పరంపరలో వచ్చినటువంటి స్వామివార్లందరి చిత్రపటాలు ఇక్కడ మనకి చూడవచ్చు. అనంతశయనుడు, పద్మనాభుడు, రంగనాథుడు. ఆ పిమ్మట ఆలయ గోపురము దర్శించుకోవచ్చు. అలా ప్రదక్షిణ చేస్తూ ఉండగా అక్కడ కాళింగి నర్తన శ్రీకృష్ణుడు, అలాగే శృంగేరి పీఠాధిపతుల యొక్క చిత్రపటాలు, ఆ చుట్టూరా ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ అనుష్ఠానం చేసుకునే వారికి చాలా అద్భుతమైన స్థలంగా చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క దర్శనము. అలా చుట్టూరా ప్రదక్షిణ చేసి వచ్చాము. ఆ ఎదురుగుండా కనపడేదే స్వామివారి యొక్క కళ్యాణ మండపం. ప్రతి సంవత్సరము స్వామివారికి ఇక్కడ కళ్యాణం చేస్తారు. ఎవరికైతే సంతానం లేదో వారిక్కడ కళ్యాణం చేసుకోవడం ద్వారా వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు.
అదిగో అదిగదిగో స్వామివారి యొక్క దర్శనం చేసుకోండి. వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇది శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారి యొక్క దేవాలయం. ఇటు నుండి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో హంసలదీవి, కృష్ణానది మరియు సముద్రము రెండు కూడా సంగమం అయ్యే ఒక స్థలము. ఈ రోడ్డు కొద్దిగా కష్టంగా ఉన్న చాలా అద్భుతమైన వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం. ఎవరు వెళ్ళినా కూడా సాయంత్రం ఐదులోపు తిరిగి రావడానికి ప్రయత్నం చేయండి. ఆ తరువాతంతా కూడా దట్టమైన అడవి కావున తస్మాత్ జాగ్రత్త. ఇది స్వామివారి యొక్క పైన భాగము. స్వామివారి యొక్క ఆలయంలో ఉపదేవాలయాలు, విష్ణు దేవాలయం, రుక్మిణీ దేవాలయం, గోదాదేవి ఆలయం, నృసింహస్వామివారి ఆలయం, ఇలా స్వామివారి యొక్క మహిమ. అటు పిమ్మట కృష్ణాసాగర సంగమానికి చేరుకున్నాము. ఈ హంసలదీవి యొక్క చరిత్ర ఏమిటంటే, ఒకానొక సందర్భాన గంగా నదిలో పాపులందరూ కూడా స్నానమాచరించగా గంగాదేవి నల్లగా మారిపోతుందట. అలా ఆ నల్లగా మారిపోయిన ఆ గంగాదేవి విష్ణుమూర్తిని చేరుకొని స్వామివారిని ప్రార్థిస్తుంది. ప్రభో, పాపులందరూ కూడా నా నాలో స్నానమాచరించగా నేను ఇట్టి నల్లగా తయారయ్యాను అని చెప్పగా మహావిష్ణువు వారు గంగకి మహావిష్ణువు వారు గంగాదేవికి ఒక సలహా ఇస్తారు. నువ్వు ఏ తీర్థాల్లో అయితే స్నానమాచరించి తెల్లగా మారిపోతావో ఆ యొక్క తీర్థమే ప్రసిద్ధి చెందుతుంది అని వరం ఇస్తారట. కావున ఈ భూమండలో ఉన్న సకల తీర్థాల్లో ఆ గంగాదేవి స్నానమాచరించి చివరగా ఈ హంసలదేవికి వస్తుందట. ఈ హంసలదేవి చేరుకోగానే అక్కడ స్నానమాచరించగా గంగాదేవి తన పవిత్రతని మళ్ళీ ప్రసాదించి అమ్మవారు తెల్లగా మళ్ళీ తన శక్తిని పొందుతుందట. అలా ఈ యొక్క గంగాదేవి తెల్లగా మారడం ద్వారా హంసలదేవి అనగా హంస ఏ విధంగా అయితే పవిత్రంగా ఉంటుందో అంతే పవిత్రత అంతే పవిత్రతతో ఈ యొక్క దేవాలయము అలా అనగా ఈ యొక్క సముద్ర కృష్ణానది మరియు సాగర సంగమం ప్రసిద్ధి చెందింది. కావున దీనికి హంసలదేవి అనే యొక్క నామకరణం ప్రసిద్ధి చెందింది. చూసారా ఎంత అద్భుతంగా ఉన్నదో. ఒక పక్క కృష్ణానది, మరొక పక్క సాగరుడు, ఇద్దరు కూడా కలిసిన చోటే ఈ హంసలదేవి. ప్రశాంతమైన వాతావరణంతో కాసేపు అందరికీ కూడా ఆహ్లాదం కలిగించే ఈ యొక్క స్థలము చాలా ప్రశాంతంగా ఉన్నది. ఇదండి మన యొక్క మోపిదేవి. ఆ తర్వాత దగ్గరలో ఉన్న ప్రదేశాలన్నీ కూడా సందర్శించుకున్నాం కదా. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే నన్ను అడగవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. మరికొన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ శ్రీ శ్రీమాత్రే నమః.